నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఒకప్పుడు బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి మధ్య ఇలాగే పెద్ద ఘర్షణ జరిగింది. తమలో ఎవరు శక్తివంతులో నిరూపించుకోవాలని ఇద్దరూ ఆశించారు. ఆ వాదన పెరుగుతున్న సమయంలో అద్భుతం జరిగింది. వారిద్దరి మధ్యలో అకస్మాత్తుగా ఒక అనంతమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం ఆకాశాన్ని తాకుతూ భూమిలోకి చొచ్చిపోయేలా ఉంది. దాని ఆది అంతం ఎవరికీ కనిపించలేదు. అది సాక్షాత్తు జ్యోతిర్లింగం. అప్పుడే ఆ స్తంభం నుంచి ఒక దివ్యవాణి వినిపించింది. ఈ జ్యోతిర్లింగ స్తంభానికి ఆదిని అంతాన్ని ఎవరు కనుగొంటారో వారే గొప్పవాడు. వెంటనే విష్ణువు వరాహ రూపంలో మూలాన్ని వెతకడానికి భూమిలోకి దిగాడు. బ్రహ్మదేవుడు హంస రూపంలో అగ్రభాగాన్ని కనుక్కోవడానికి ఆకాశంలోకి ఎగిరాడు. విష్ణుమూర్తి ఎంత లోతుకు వెళ్లినా జ్యోతిర్లింగం మూలం కనిపించలేదు. తన ఓటమిని అంగీకరించి నిజాయితీగా తిరిగి వచ్చాడు. అయితే బ్రహ్మదేవుడు తాను కూడా పైభాగాన్ని చూడలేకపోయాడు. కానీ అహంకారం అడ్డుపడింది. దారిలో ఒక మొగలి పువ్వు కనిపించగా తాను తలభాగాన్ని చూశానని, ఈ పువ్వే దానికి సాక్ష్యమని అబద్ధం చెప్పమని అడిగాడు. మొగలి పువ్వు కూడా అందుకు ఒప్పుకుంది. ఆ వెంటనే జ్యోతిర్లింగ స్తంభం మధ్య సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనకు బ్రహ్మ అబద్ధం చెప్తున్నాడని తెలిసిపోయింది. ఆగ్రహంతో బ్రహ్మదేవుడికి శాపం ఇచ్చాడు. నువ్వు అబద్ధం చెప్పినందుకు భూమిలో నీకు పూజ ఉండదు. మొగలి పుష్పాన్ని కూడా శివ పూజకు నిషేధించాడు. కానీ తన ఓటమిని నిజాయితీగా అంగీకరించిన విష్ణుమూర్తిని మెచ్చుకున్నాడు. నీ వినయానికి, నీ భక్తులకు ఎప్పటికీ నీ పూజ చేసుకునే అదృష్టం కలుగుతుంది అని దీవించాడు. ఈ అద్భుతమైన సంఘటన తర్వాత బ్రహ్మ విష్ణువులు ఇద్దరు శివుడే పరమేశ్వరుడని అంగీకరించారు. ఆ అనంత జ్యోతిర్లింగాన్ని లింగ రూపంగా పూజించమని ప్రార్థించారు. శివుడు దయచేసి ఆ అగ్ని స్వరూపాన్ని ఉపసంహరించుకొని పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాలుగా భూమిపై వివిధ ప్రదేశాల్లో వెలిశాడు. ఈ జ్యోతిర్లింగాల దర్శనం మనకు కేవలం భక్తిని కాదు, శివుని విశ్వరూపాన్ని, ఆయన తేజస్సు, సత్యాన్ని గుర్తు చేస్తుంది. ఈ ఘట్టం జరిగిందనే సమయంలోనే మనం మహాశివరాత్రి పర్వదినంగా భావించుకుంటాం. ఈ జ్యోతిర్లింగాల కథ మనకు నిజాయితీ, వినయం, భక్తి ఎంత ముఖ్యమో చెబుతుంది. శివుడు ఎప్పుడు అహంకారాన్ని తొలగించి భక్తిని గౌరవిస్తాడు. ఈ శివతత్వాన్ని మన జీవితాల్లో కూడా అలవర్చుకుందాం. హరహర మహాదేవ.